కట్టేసర్లపేట ఊరండి ఇది. బాయ్ రా. ఇదిగోండి ఇది కట్టేసర్లపేట ఆంజనేయ టెంపుల్, హనుమాన్ టెంపుల్ అండి అది. కట్టేసర్లపేట హనుమాన్ టెంపుల్, water tank. ఈరోజు అయితే కట్టేసర్లపేట దగ్గరే పనిచేస్తున్నాము. ఇక్కడ పార్సల్ ఏంట్రా తోయ్, ఎటింగ్ తోయ్ అలాగండి. వాటర్ ప్యాకెట్ బస్తా తేలేదు లేదు చెప్పు నాన్నకి. రామకృష్ణ వాటర్ ప్యాకెట్ లేవన్నా, మన ఊర్లో ఉంటుంది కదా అలా గొల్లల దగ్గర తెప్పించి. ఇదిగోండి ఇక్కడైతే భోజనాలకైతే ఆపేస్తున్నాము బళ్ళు అయితే. ఇక బళ్ళు అయితే మొత్తం ఆగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ పెద్ద టవరు, టవర్ దగ్గర ఇప్పుడు రన్ అవుతుంది. పార్సల్ అయితే ఇగోండి వచ్చేసాయి ఫుల్గా, మొత్తం నాలుగు పార్సల్ ఫుల్ పార్సల్ వచ్చేసాయి.
మా సార్ భోజనాలు తెచ్చినారు.
ఈరోజు భోజనాలు అయితే ఏటేటి వచ్చాయి చూడన్న, ఓపెన్ చేయి రంగన్న,
నేను కనిపిస్తున్నటే.
నువ్వేం కనిపించవు.
నువ్వు కనిపిస్తావా?
ఇగో మా డ్రైవర్లు బ్రదర్స్ అంతన్నా. సీనన్న హాయ్ చెప్పు.
హాయ్.
సురేష్ తిన్నదా? గోపి సీనన్న ఆ డానాడు. ఇగో మా అనిలు హాయ్ చెప్పు అనిలు. ఇగో మేము అందరం ఇక ఇప్పుడు భోజనం చేస్తాం. ఇక పెద్ద టవరు ఇదే మాకు నీడ ఈరోజు.
అనిల్ అఖిల్ అఖిల్
ఇదే తీసుకెళ్ళి సీనన్న డాన్ అంటారు వీడికి. ఏం ఫ్రై ఇది?
కాకరకాయ
కాకరకాయ ఫ్రైయా?
కాకరకాయ కాదు.
ఇంకేటట్టు వచ్చాయి?
చిక్కుడుకాయ కూర, రసం, పెరుగు, ఇంకేటి వేసాడన్నా, దోసకాయ పచ్చడి, సాంబారు,
రసం, పెరుగు, పచ్చడి, సాంబారు, పప్పు,
పప్పు, ఉల్లిపాయ. ఇదేనండి ఈరోజైతే వేయడం అయితే.
ఏంటి పోయామే
ఇదిగోండి టీ కూడా వచ్చేసింది. లంచ్ అయిపోయింది, టీ కూడా అయిపోయింది. మా డ్రైవర్లు అందరూ అన్న అందరూ తాగుతున్నారు కొండపాలు.
కుండ కుండ కుండలో మరబెట్టిన టీ అది.
వాడికి ఇచ్చే రంగనాథం
మంచి కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది.
ఒక్కవే సురేష్ ఏదా
సురేష్ తీసుకో.
ఆగం తాగేతాడు ప్యాచుకోండి టీచర్ని ఏమో.
సురేష్ బాగా తాగుతాడు టీ. ఏం సురేష్?
తీయటి మందు కూడా తాగేది
ఇక్కడ కోపి లేడని చెప్పి
తాగేద్దాం కదా, నింపుగా తీయ ఇది కనిపిస్తుంది నీకు.
ఫ్లాస్క్.
మనకి యాక్సిడెంట్ అయింది.
.
కుమారి, కుమారి, ఏ కుమారి,
బా ఏంటి ఈరోజు త్వరగా వచ్చేసారు?
<laughs> ఈరోజు త్వరగా వచ్చాను కుమారి. ఏంటంటే ఒక కుండే ఉండేది, ఆ కుండే వేసుకొని వచ్చేసాను. ఇగో స్వీట్ కార్న్ తెచ్చాను, ఆ అన్నయ్య ఇచ్చాడు. చిన్న చిన్నవే కుమారి, పెద్దవైతే కావు స్వీట్ కార్న్.
బ్యాటలు అయితే తేలేదైతే
బేటలా ఏటి సరిగ్గా దొరకట్లేదు.
బ్యాటలే దొరకట్లేదు.
ఓనర్ది హోంవర్క్ కదా, హోంవర్క్ అనేటప్పటికి బేటాలు ఉండవు పెద్దగా.
ఎంత తెచ్చారు? నాలుగు తెచ్చారు మళ్ళీ తెచ్చి.
అన్నీ ఇచ్చాడు ఫ్రీగా తినమని చెప్పేసి. పాప తింటుంది, తీసుకెళ్ళి బాలాజీ వాళ్ళ తోట ఉంది కదా, స్వీట్ కార్న్ తోట, ఇచ్చారనమాట. చిన్న చిన్న జొన్నపట్లు కుమారి బాగున్నాయి, పర్వాలేదు. ఒకటి ఓపెన్ చేసి ఓపెన్ చెయ్యు జొన్నపట్ట ఒలు పెట్టు అక్కడ. పెద్ద వేట వేయలేదు, చిక్కదనం అంటే పంట చిక్కన అయిపోయింది కుమారి. దగ్గరతే తీ తీయు, ఇంకా తీయు, అది తీ, అది లాగు కుమారి, అటు అక్కడికక్కడే చేస్తుంది అలా తీయు. అది కొంచెం పుప్పి కూడా వచ్చింది కుమారి చూడు, పుప్పు ఉందన్నమాట సరిగ్గా. సరే ఇగో బేటాలు ఇగో.
రెండు వందలేనా?
మరి ఇంకా రేపు డైలీ ఏటు దొరికిపోతుంది కుమారి, చాలులే రెండు వందలే. సరే ఓకే అయితే వేడి నీళ్ళు పెట్టావు కదా. సరే పాప అయితే పడుకుందా? తొమ్మిదిన్నర అయింది మరి పడుకోదేటి. ఓకే అయితే పది అయిపోయిందా?
పది అయిపోతుంది.
పది అయిపోయిందా? సరే అయితే ఇదండి ఈరోజు. ఒక ఫ్రెండ్ అయితే మొక్కజొన్న అదే స్వీట్ కార్న్ అయితే ఇచ్చాడు మాకు, చాలా హ్యాపీ. ఎందుకంటే స్వీట్ కార్న్ అంటే నాకు ఇష్టమే, కుమారికి ఇష్టమే, మా పాపకు కూడా ఇష్టమే.
అది చూడలేదు, పాప అయితే పడుకుంది. లేదనంటే ఇప్పటికి వచ్చేసి నాన్న తెచ్చావని గంతులేసాను. అదండి ఈరోజు పచ్చివే తినేస్తుంది, బాగుంటుంది కదా తీయగా.
పచ్చిగా తినేసి.
ఇప్పుడు తెంపినవే న్యాచురల్గా బాగుంటుంది. అదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి దయచేసి. అందరికీ నమస్కారం, ఉంటాను.